మద్యం విక్రయాలు పెంచాలని ఈ ప్రభుత్వం ఎందుకు అనుకుంటున్నదో అర్థం కావడం లేదన్న వరదూ కళ్యాణి గత విధానాన్ని రద్దు చేయడం వెనుక లక్ష్యం ఏమిటని ప్రశ్నించారు ఎన్నికల ముందు ఎన్నో హామీలు గుప్పించిన కూటమి పెద్దలు ఏవీ నిలుపుకోలేదని కానీ ఈ మద్యం పాలసీ వల్ల ఆడవారి పసుపు కుంకుమలకు గ్యారంటీ లేకుండా పోవడమే కాకుండా ఇంటింటికి పథకాలు కాకుండా ఇంటింటికి మద్యం సరఫరా అవుతుందని స్పష్టం చేశారు దారుణంగా మండుతున్న నిత్యావసర సరుకుల ధరలు పట్టించుకోకుండా తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ బాటిల్ మద్యం ఇస్తామని ప్రభుత్వం చెబుతోందని అదేనా ప్రభుత్వ విధానమని వరదు కళ్యాణి నిలదీశారు ఓవైపు అన్ని చార్జీలు పెంచుతూ మరోవైపు మద్యాన్ని తక్కువ ధరకే ఇస్తామని చెప్పడమేమిటని దుయ్యబట్టారు పరిస్థితి ఎన్నికలప్పుడు చెప్పారు ఇంటింటికి పథకాలు ఇచ్చేస్తాం ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తామని చెప్పి కానీ ఈ కొత్త మద్యం పాలసీ వస్తే ఇంటింటికి మద్యం అందించే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది గవర్నమెంట్ ఆధీనంలో కనుక మద్యం షాప్స్ ఉంటే మద్యం మీద మద్యం అమ్మకాల మీద నియంత్రణ ఉంటుంది కానీ ప్రైవేట్ పరం చేస్తే ఇవన్నీ వెచ్చలవిడిగా విడిగా మద్యం అమ్మకాలు ఈ రాష్ట్రంలో పెరిగిపోవడానికి ఆస్కారం ఉంది అలాంటి పాలసీని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం నిజంగా చాలా దారుణం మహిళందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు ఎన్నికలప్పుడు ఎన్నెన్నో హామీలు ఇచ్చారు ప్రతి చదువుకునే పిల్లాడికి కూడా పదిహేను వేలు ఇస్తాము అలాగే రైతుకి ఇరవై వేలు ఇస్తాము నిరుద్యోగులకి సంవత్సరానికి ముప్పై ఆరు వేలు ఇస్తాము అలాగే యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి నలభై ఎనిమిది వేలు ప్రతి ఒక్కరికి ఇస్తాం పెన్షన్ రూపంలో ఇలా ఎన్నో రకాలుగా హామీలు ఇచ్చారు కానీ ఈరోజు ఏ ఒక్కటి నెరవేర్చలేదు సరి కదా తల్లికి వందనమని చెప్పి వంద రూపాయలకే మద్యం ఇచ్చే పరిస్థితి రాష్ట్రంలో నెలకొనేట్టుగా చేశారు అలాగే ఈ మద్యం దుకాణాలు అనేవి ప్రైవేట్ పరం చేయడం వలన ఇంచుమించు పదిహేను వందలు మంది ఉద్యోగ అవకాశాన్ని కోల్పోతారు ఎందుకంటే ప్రభుత్వ ఆధీనంలో ఉండేటప్పుడు అందులో ఉద్యోగం చేసిన వాళ్ళు ఈరోజు నిరుద్యోగులు అయిపోయే పరిస్థితి అలాగే తీసుకుంటే ఈరోజు రాష్ట్రంలో ఫీజులు పెరిగే స్కూల్ ఫీజులు పెరిగే కాలేజ్ ఫీజులు పెరిగే అలాగే బియ్యం ధరలు పెరిగే పప్పులు ధరలు పెరిగే విద్యుత్ ఛార్జీలు పెరుగుతున్నాయి అన్ని రకాలుగా ధరలు పెంచేసి మద్యం మాత్రం తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ ఇస్తామని చెప్పి ఇష్టం వచ్చినంత తాక్కోండి మీ కుటుంబం ఏమైపోయినా పర్వాలేదు అన్నట్టుగా ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంది మహిళా సంఘాలు ఎంతగా వ్యతిరేకిస్తున్నా కూడా ఎందుకు మీరు ఏ ఉద్దేశంతో ఎవరికి బెనిఫిట్ చేయడానికి మీరు ఈ పాలసీని తీసుకొచ్చారు అనే విషయం ఈ రాష్ట్ర ప్రజలందరికీ క్లియర్గా అర్థమవుతుంది ఎందుకంటే మనం తీసుకుంటే ఈ లెక్కర్ సిండికేట్ల ద్వారా ముడుపుల కోసం ఈ ప్రభుత్వం ఇలాంటి మద్యం పాలసీని కొత్త పాలసీని తీసుకొచ్చిందనే విషయం రాష్ట్ర ప్రజలందరికీ కూడా క్లియర్గా అర్థమైంది ఎంత ఘోరం అంటే షాపింగ్ మాల్స్ లాగా లెక్కర్ మాల్స్ తీసుకొస్తారంట అంటే తాగినంత తాగండి ఏమైపోయినా పర్వాలేదు ఈ రాష్ట్రంలో ఈ మద్యపానం ఎక్కువైపోవడం వల్ల మళ్ళీ మహిళల మీద అత్యాచారాలు హత్యలు మరింతగా పెరిగిపోతాయి అదేమీ అవసరం లేదు తాలిబొట్లు తెగిపోయినా పర్వాలేదు కానీ రాష్ట్రానికే రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలకి ఈ సిండికేట్ ద్వారా వచ్చే ముడుపులు అందితే చాలు అన్న టైపుగా ఉంది గతంలో మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంత చక్కగా మద్య నియంత్రణ చేశారు ప్రభుత్వ ఆధీనంలో మద్యం షాప్స్ రన్ రన్ చేయడం జరిగింది మనందరం కూడా చూడడం జరిగింది జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక నలభై మూడు వేల బెల్ షాప్స్ని తొలగించడం జరిగింది అలాగే ముప్పై మూడు శాతం వైన్ షాప్స్ని తగ్గించడం మద్యం షాప్స్ని తగ్గించడమే కాకుండా నాలుగు వేల మూడు వందల వైన్ షాప్స్ని రెండు వేల తొమ్మిది వందలకి తగ్గించడం జరిగింది అలాగే చంద్రబాబు నాయుడు గారి టైంలో పెర్మిట్ షాప్స్ అని ఏర్పాటు చేసి ఇష్టం వచ్చినంత తాగించేవారు వాటిని నాలుగు వేల మూడు వందల పెర్మిట్ షాప్స్ని జగనన్న ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలగించడం జరిగింది అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క డిజిటలరీకి కూడా పర్మిషన్ ఇవ్వలేదు అలాగే మద్యంకి అలాగే గంజాయి డ్రగ్స్ ఇలాంటి నియంత్రణ కోసం ప్రత్యేకమైన వ్యవస్థనే ఏర్పాటు చేసి వాటిని ఉక్కుపాదంతో ఆ రోజు అంచివేసిన పరిస్థితి మనం చూసాం కానీ చంద్రబాబు నాయుడు గారు ఇన్నేళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు ఏ రోజు కూడా మద్య నియంత్రణ మీద దృష్టి పెట్టలేదు మనం తీసుకుంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మద్యపాన్ నిషేధం చేశారు ఆ మద్యపాన్ నిషేధం చేశాక ఆ ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి అధికారం తీసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు అలాగే మద్యపాన నిషేధానికి కూడా వెన్నుపోటు పోడ్చిన పరిస్థితి మనం చూసాం అలాగే ఉన్న ఈ రాష్ట్రంలో ఉన్న డిస్ప్లరీస్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అలాగే అసలు దేవుళ్ళంటే కూడా ఎంత చులకనగా మాట్లాడారంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అయ్యప్ప స్వాములు టైంలో మద్యం అమ్మకాలు తగ్గిపోయి ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుంది అంటూ మద్యానికి దేవుళ్ళకి ముడివేసి వాళ్ళను కూడా చులకనగా మాట్లాడిన పరిస్థితి చూసాం ఆ చంద్రబాబు నాయుడు గారి టైంలో వీధికి ఒక బెల్ షాప్ పెట్టి మద్యం ఏరులై పారేట్టుగా ఉండే పరిస్థితి మనం చూసాం మళ్ళీ ఇప్పుడు అదే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము అలాగే చంద్రబాబు నాయుడు గారిని మహిళలతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మంచి మద్యం ఇవ్వలేదు మేము మంచి మద్యం ఇస్తాము అని చెప్తూ ఉన్నారు మరి అయితే నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే అడుగుతూ ఉన్నాను మరి మంచి మద్యం ఇవ్వకపోతే అదే మధ్యాన్ని ఈ నాలుగు నెలలు ఎందుకు మీరు అమ్మారు అలాగే ఆ డిస్లరీస్ ని ఎందుకు మీరు రద్దు చేయలేదు మంచి మద్యం ఇవ్వకపోవడం వల్ల ప్రాణాలు కోల్పోయాయి అని అంటున్నారు కదా ప్రజల ప్రాణాలు మరి అదే మద్యాన్ని ఎలా ఈ నాలుగు కంటిన్యూ చేశారు నేను అడుగుతూ ఉన్నాను ఆ బ్రాండ్స్ ఎందుకు మీరు క్యాన్సిల్ చేయలేదు తొలగించలేదు అని నేను అడుగుతూ ఉన్నాను చంద్రబాబు నాయుడు గారికి ముందు నుంచి కూడా అబద్ధాలు చెప్పడంలో అందవేసని చెయ్య కాబట్టి ఈ మద్యం విషయంలో కూడా ప్రజలు మభి పెట్టడానికి ట్రై చేస్తూ ఉన్నారు ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము ఇలాంటి పాలసీ వలన తాగ తాగడం అనేది ఎక్కువైపోతుంది మద్యం అమ్మకాల మీద నియంత్రణ ఉండదు ఈ రాష్ట్రంలో క్రైమ్ రేట్ పెరిగిపోయే పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది అలాగే సిండికేట్లు చేతుల్లోకి వెళ్ళిపోయి వెచ్చల విడిగా మద్యం అమ్మకాలు రేట్స్ పెరిగిపోయే పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని అంతటినీ కూడా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము రానున్న రోజుల్లో వీళ్ళు పాత పాలసీ గవర్నమెంట్ ఆధీనంలోనే ఉండి మద్యం షాప్స్ రన్ అయ్యేట్టుగా చేయకపోతే కనుక మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళలందరూ సపోర్ట్తో పెద్ద ఎత్తున ఉద్యమం తీసుకొచ్చేట్టుగా ముందుకు వెళ్తామని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము ఇలాంటి చెత్త పాలసీని తొలగించండి పాత పద్ధతిలోనే మద్యం సరఫరా చేయండి అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం అ అదే చాలా దారుణం అండి వాళ్ళు మాట్లాడే మాటలు ఏంటంటే ఎంతో భక్తి ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కానీ తిరుపతి లాంటి ఆధ్యాత్మిక ప్రదేశంలో రెండు వందల ఇరవై ఏడు షార్ట్స్కి అనుమతిస్తూ ఉన్నారు అంటే ఎంత దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో నెలకొని ఉందో మనం అర్థం చేసుకోవచ్చు ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి దేవుళ్ళంటే ఒక భక్తి అలాంటిది లేని పరిస్థితి అందువల్లనే అయ్యప్ప స్వాములు మాలలేసుకునే టైంలో మద్యం అమ్మకాలు తగ్గిపోతాయి ప్రభుత్వానికి ఆదాయం తగ్గిపోతుందని అంత ఘోరంగా దేవుళ్ళనే చులకం చేస్తూ మాట్లాడిన వ్యక్తి ఎంతకంటే ఇంకా మంచి చేస్తారు దేవుడు ఆధ్యాత్మిక ప్రాంతాల్లో ఎలాంటి మద్యం షాప్స్ లేకుండా చేస్తారని మనం ఆశించడం కూడా తప్పే ఖచ్చితంగా ఈ ప్రైవేట్ మద్యం పాలసీని క్యాన్సిల్ చేయాల్సిన అవసరం ఉంది పూర్వం పద్ధతిలోనే వెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను మద్యం అమ్మకాల మీద నియంత్రణ ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉండాల్సిన అవసరం ఉంది లేకపోతే ఖచ్చితంగా అది వెచ్చలు విడి మద్యం అమ్మకాలకి దారి తీస్తుంది క్రైమ్ కూడా విపరీతంగా పెరిగిపోతుంది కాబట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మహిళా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మేము సిద్ధంగా ఉన్నామని